Good morning friends, ఇది చూడండి, పంట పొలాలలో వచ్చేసి ఇలాంటి మిషన్ మందు స్పేర్ చేయడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది ఇది. అప్పుడు వచ్చేసి పెట్రోల్ పంపుతో కొడుతున్నారు. అలాగే చాలా పెట్రోల్ పంపుతో కొట్టాలంటే చాలా బరువు ఉంటుంది. లేదంటే ఛార్జింగ్ పంపుతో కొడుతున్నారు, అది కూడా చాలా కష్టము, స్పేర్ చాలా తక్కువ వస్తుంది. కానీ ఇది చూడండి, ఇది కాస్ట్ వచ్చేసి 25,000 అని చెప్తున్నారు. కాస్ట్ మినిమం 25,000. చాలా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. దాదాపు ఈ వైర్ వచ్చేసి 100 మీటర్ల వరకు ఉంటుంది. ఇందులో ట్యాంక్ 500 లీటర్లు ఒక ట్యాంక్ తీసుకోవాలి. అందులో దాదాపు 30 బిందెలు పడతాయన్నమాట. 30 బిందెలు నీళ్ళు పట్టుకొని ఆల్రెడీ మనం కలిపిన మందు కలిపి నీళ్ళు పోసి మళ్ళీ తర్వాత కలిపిన తర్వాత మళ్ళీ మిషన్ ఆడించిన తర్వాత ఆ వైర్ వచ్చేసి దాదాపు ఒక 20 సమయాల వరకు ఇబ్బంది లేకుండా అవుతుంది. బాగా నిదానంగా నిబ్బరంగా చూసి ఆచి తూచి కష్టం అనేది తెలియకోకుండా కష్టపడుకోకుండా సింపుల్గా సింపుల్గా కొట్టుకోవచ్చు అనమాట. చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలాంటివి ఏంటో ఎవరికైనా కావాలన్నా కానీ నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది ఇది మాత్రం ఖచ్చితంగా. నాకు తెలిసిన షాప్ ఒకటి ఉంది, లో కాస్ట్కే మీకు కూడా తీపించడం జరుగుతుంది. చాలా బాగుంటుంది. కావున మీరు ఇలాంటివి చూసినారా? చూసింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే ఇది చాలా చాలా బాగా నచ్చింది. నేను కూడా తొందరలోనే తీసుకొని మా పంట పొలాల్లో స్పేర్ చేయాలనుకుంటున్నాను. కష్టం పడకూడదు, ఇప్పుడు సింపుల్గా ఉండాలి, అంతా సింపులే. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ ఖచ్చితంగా ఒక లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much. జై హింద్.